కథ అంటేనే ఇది గొప్పతనం, మహా గొప్పతనం. భారతదేశానికి రామాయణమే పట్టుగొమ్మ.
సార్ ఇక్కడ వీరి తండ్రి దశరథ మహారాజు, దశరథుడు పది
దశరథుడు, దశ అంటే రథం, రథుడు అంటే దశరథాలు.
దశరథాలు
ఎన్ని ఉన్నాయి రథాలు?
పది, పంచ జ్ఞానేంద్రియాలు పంచ కర్మేంద్రియాలు అని చెప్పుకోవచ్చు సార్.
ఏమిటి ఆ రథాలు? కరెక్ట్. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలతో కొన్ని జీవుడు ఉన్నాడు. జీవుడు ఆ దశరథుడు.
ఓకే
అయోధ్యాన్ని ప నగరాన్ని పరిపాలిస్తున్నాడు. అయోధ్య,
సార్, ఆ యోధ్య.
యోధ్య అంటే యుద్ధం చేత జయింపబడేది.
ఓకే
ఆ అంటే ఆ యుద్ధం చేత జయింపబడేది అయోధ్య. నువ్వు ఎంత యుద్ధం చేసినా కూడాను శరీరంను జయించలేవు నువ్వు.
okay sir.
శరీరం పోవాల్సిందే, గిట్టాల్సిందే. అది ప్రకృతి ధర్మం. అది నువ్వు ఎన్నో లక్షల సంవత్సరాలు దాన్ని గట్టిగా ఉంచుకోవచ్చు కాక, కానీ అది పోవాల్సిందే. అది ఈ శరీరంలో, అయోధ్య అనే శరీరంలో జీవుడు ఉన్నాడు, ఐదు జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలతో. అది దశరథుడు. ఈ జీవుడికి ముగ్గురు పెళ్ళాలు. ఈ జీవుడికి మూడు గుణాలు ఉన్నాయి: తమో గుణము, రజోగుణము, సాత్వికము. తమో గుణం అంటే కైక, రజోగుణం అంటే Sumitra, సాత్వికం అంటే కౌసల్య.
Sumitra.
ఈ సాత్వికం యొక్క పుత్రుడు కౌసల్య పుత్రుడు శ్రీరాముడు.
Okay sir,
ఇది అందరి కథ చెప్తుంది దశరథుడి కథ. ఎంత బాగుంది ఈ పేర్లు, ఎలా ఎంత బాగున్నాయి.
చాలా బాగున్నాయి సార్. సార్ సీతాపహరణం జరిగిన తర్వాత లంకలో అశోకవనంలో ఎంతో ఎంతగానో శోకించింది సీతమ్మ వారు అని చెప్తారు.
శోకించలేదు సీతమ్మవారు, ఎప్పుడు శోకించలేదు. కనుక అశోకవనం అని పేరు పెట్టారు. ఏదో ఒక వృక్షం ఉండదు పేరు పెట్టచ్చు కదా, అశోకవనం పేరు పెట్టారు. అక్కడ శోకం లేదు, ఆవిడ ఎప్పుడు ఏడవలేదు. ధ్యానం చేసేవాడు ఎవడు ఏడవడు, ధ్యానం చేయని వాళ్ళే ఏడుస్తారు. సీతాదేవి గొప్ప ధ్యాన యోగిని, అంతకన్నా గొప్ప ధ్యాన యోగిని లేరు.
సార్
లంకలో అంతా కూడా ఆవిడ కళ్ళు తెరవలేదు. ఆ రాక్షసుని ఎందుకు చూస్తుంది ఆవిడ? ఆవిడకేం పని? నీతో నాకు పని చెప్తే నేనేం చేస్తాను చెప్పు?
చూడరు సార్.
కళ్ళు మూసుకుంటాను అంతే.
ఎస్ సార్,
నీతో నాకు అవసరం లేదయ్యా, నేనేం చేస్తాను చెప్పు?
కళ్ళు మూసుకుంటారు సార్.
నీతో అవసరం ఉంది, ఏం చేస్తాను?
నన్ను చూస్తారు.
సో ఆ రాక్షసులతో అవసరం ఉందా సీతకి?
లేదు సార్. ఎంత మా
మరి ఎందుకు కళ్ళు విప్పి చూస్తుంది? వాళ్ళతో మాట్లాడుతుందా?
లేదు సార్,
కళ్ళు విప్పి చూస్తుందా?
లేదు సార్.
ఆవిడ చేయలేదు, కళ్ళు మూసుకుని కూర్చుంది. చాలామంది ఆ నీళ్లు ఇవ్వడానికి పోయారు, అన్నం పెట్టారు, ఈవిడ ఏం తినలేదు. ఈవిడ ఏమీ తినకుండా బతుకుతుంది ఆవిడ. ఈ అన్టోల్డ్ స్టోరీ ఆఫ్ సీతాదేవి ఇవన్నీ మనకి బాగా తెలుస్తాయి మనకి. అంతకుముందులో మనకి తెలియదు రామాయణం గురించి, అసలు రామాయణం గురించి మనకి తెలియదు ఇన్ని రోజులు. ఈ అన్టోల్డ్ స్టోరీ ఆఫ్ సీత వచ్చిన తర్వాతే మనకి అసలు సంగతులన్నీ బయటపడ్డాయి. ఏం బయటపడిందంటే సీతాదేవి ఆ సంవత్సరము తినలేదు, తాగలేదు, నిద్రపోలేదు.
ఎప్పుడు ధ్యానంలోకి వచ్చింది. ఆవిడకి ఏమైనా కష్టం ఒక సంవత్సరం అంతా ధ్యానంలో ఉండడం కష్టమా?
లేదు సార్,
నీకు నాకు కష్టం, ఆవిడకి ఏం కష్టం? మళ్ళీ ఎప్పుడైతే రాముడు వచ్చాడో అప్పుడే కళ్ళు విప్పింది ఆవిడ. కళ్ళు విప్పలేదు, అనవసరమైన పని ఒక్కళ్ళు కూడా చేయదు ఆవిడ. మనం అన్ని అనవసరమైన పనులే చేస్తుంటాం. మనం మనకి పనికొచ్చే పనికి ఇలా చూస్తూనే ఉంటాం, పక్కింట్లో ఏం జరుగుతుందని చెప్పేసి. వాళ్ళు ఏం చెప్తున్నా వీళ్ళు ఏం చెప్తున్నా మనం వింటాం. సీతాదేవి వింటుందేమి? ధ్యానులందరికీ ఆదిదేవత సీతమ్మ. ఆవిడికి భోజనం అక్కర్లేదు, నిద్ర అక్కర్లేదు, నీరు అక్కర్లేదు. ధ్యానంలో ఉన్న వాళ్ళకి ఏది అక్కర్లేదు. ఒక ధ్యానంతోనే మహాద్భుతంగా బతుకుతారు, దివ్యంగా బతుకుతారు. ఇది ఆవిడ దగ్గర నేర్చుకుందాం. సీతాదేవి అంటే ధ్యానమే, హనుమంతుడు అంటే ధ్యానమే, రావణుడు కూడా ధ్యానమే. తపస్సు చేశాడు, శాస్త్రం చేసుకున్నాడు పరమశివుణ్ణి. కానీ ఆ ధ్యానం వల్ల వాడికి ఆత్మజ్ఞానం రాలేదు. ఆత్మజ్ఞానం వచ్చింది కానీ ధర్మం రాలేదు. అది గొప్ప కేసు. అది యాక్చువల్లీ ధర్మం వచ్చిన తర్వాతే ఆత్మజ్ఞానం వస్తుంది. వాడికి ఆత్మజ్ఞానం వచ్చినా వాడికి ధర్మం రాలేదు. వాడికి case
special case.
Every rule has got its its own exception. వాడికి ఆత్మజ్ఞానం ఉంది కానీ ధర్మంలో లేదు. మామూలుగా అది అలా ఇప్పుడు జరగదు, కానీ ప్రకృతిలో ఏదైనా జరుగుతుంది అని చెప్పడానికి అది ఒక తార్కాణం. మామూలుగా ధర్మంలోంచి జ్ఞానం వస్తుంది, అధర్మం నుంచి జ్ఞానం రాదు, జ్ఞానం నుంచి అధర్మం రాదు. వాడు జ్ఞాని అయినా కూడా వాడికి అధర్మం వచ్చింది. వాడికి వాడు మహాతపస్వి రావణుడు, వాడి మహాజ్ఞాని కూడా వాడు, కానీ మహా అధర్మంలో
రావణ బ్రహ్మగా కొనయాడబడతాడు.
కొనియాడబడుతున్నాడు. కనుకనే శ్రీరాముడు కూడాను యుద్ధం చేసే ముందరే రావణుడి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర పర్మిషన్ తీసుకున్నాడు, మిమ్మల్ని చంపడానికి నేను రెడీగా ఉన్నానా అని చెప్పేసి. రావణుడు ఆశీర్వదించాడు, నాయన నువ్వే గెలుస్తావు అన్నాడు. రావణుడికి ఆ యుద్ధం ఇష్టం. మండోదరి చెప్తుంది రావణుడికి, మేము ఇంతమంది ఆడవాళ్ళు నీకున్నాము, నీకు ఇంకా సీతాదేవి కూడా కావాల్సి వచ్చిందా అని చెప్పేసి. నిన్ను కోరి ఇంతమంది ఉన్నాము, ఒకళ్ళ ఇద్దరమా, ఇంతమంది ఆడవాళ్ళు నీకు ఆడవాళ్ళు కదా కావాలి, ఇంతమంది ఉన్నాము ఇక్కడ, మళ్ళీ ఆ సీతాదేవి నీకెందుకు అని చెప్పింది. నువ్వు సీతాదేవి తీసుకుంటే నువ్వు నాశనం అయిపోతావు అని కూడా చెప్పింది మండోదరి. అప్పుడు రావణుడు ఏం చెప్పాడు, నాకేం నువ్వే బోధించక్కర్లేదు, నాకు నీకన్నా బాగా తెలుసు అన్నీ, నేను ఏది అనుకుంటే అది చేస్తాను అని మండోదరిని పక్కన పెట్టాడు. రావణుడికి తెలుసు, రావణుడే శ్రీరాముడిని ఆశీర్వదించాడు, నువ్వు గెలుస్తావు అని చెప్పేసి. రావణుడికి ఆ యుద్ధం ఇష్టం, యుద్ధం జరిగింది. ఎవరికి ఏది ఇష్టమైతే అది జరుగుతుంది.
రావణుడికి యుద్ధం ఇష్టం.
సార్.
ఆ జయ విజయులు అన్నవే వాడికి యుద్ధం ఇష్టం వాళ్ళకి, కనుక రాక్షసులుగా పెట్టారు. ఎవరైతే యుద్ధానికి ఇష్టపడతారో వాళ్ళు రాక్షసులు, ఎవరైతే శాంతికి ఇష్ట ఇష్టపడతారో వాళ్ళు దేవతలు.
ఓకే.
ఎవరిష్టం వాళ్ళది. కృష్ణుడు ఏం చెప్పాడు? నీ ఇష్ట ప్రకారం నువ్వు చేయాలని చెప్పాడు. యథా ఇచ్చసి తథా కురు. ఏం చెప్పాడు
యథా ఇచ్చేసి తథా కురు, నీ ఇష్టం వచ్చినట్లు చేయి.
అంటే నేను చెప్పినట్టు నువ్వు చేయాలని చెప్పాడా?
లేదు సార్, నీ ఇష్ట ప్రకారం నువ్వు చేయని చెప్పారు సార్.
కనుక సృష్టి యొక్క రచనలో ఆ సర్వాత్మ నుంచి జీవాత్మలు బయటకు వచ్చినప్పుడు ఆ జీవాత్మను తమ ఇష్ట ప్రకారం చేయడం కోసమే బయటకు వచ్చాయి. ఆ జీవాత్మ అంటే సర్వాత్మ యొక్క అంశమే.
సార్.
తనతో తాను యుద్ధం చేయడానికి సర్వాత్మ ఎవరితో యుద్ధం చేస్తున్నాడు? రాముడు తనే, రావణుడు తనే. తనతో తాను యుద్ధం చేసుకుంటాడు. నీకేం పోయే కాలం? నీకన్నా కష్టమా ఆనంద?
లేదు సార్, లేదు సార్,
పక్కింట్లో మొగుడు పెళ్ళాం కొట్టుకుంటున్నారా, నువ్వేం పోయి మధ్యలో పోయి చెప్తావు? వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, రేపు ఫ్రెండ్స్ అవుతారు. నువ్వు వెళ్ళిపోయి వాళ్ళకి సహాయం చేస్తావా కొట్టుకోవద్దని చెప్పేసి?
లేదు సార్, అది వాళ్ళ ఇష్టం సార్.
అది సంగతి, వాళ్ళ ఇష్టం. యథా ఇచ్చింది తర్వాత కొట్టుకోండి, జుట్టు జుట్టు పట్టుకోండి, లాగండి. చూడడానికి ఎంత బాగుంటుంది సూర్యకాంతం సినిమా.
సార్
జుట్టు జుట్టు పట్టుకుని లాగుతారు. మనం ఎందుకు పోతాం? ఆ ఫైటింగ్ ఎప్పుడు వస్తుందని చూస్తాం.
అవును సార్.
ఇద్దరు లేడీస్ జుట్టు జుట్టు పట్టుకుని లాగుతూ ఉంటే ఒక సినిమా ఉంటుందాయా, ఇలా ధ్యానం చేస్తూ కూర్చుంటాడు. ఆ సినిమా చూస్తావు నువ్వు మూడు గంటలు
ఎందుకు చూస్తాం సార్, దాంట్లో ఏం ఉండదు కదా సార్.
ధ్యానం ఉందయా, మూడు గంటలు ఇలా ధ్యానం ఉంటుంది సినిమా అంతా.
ఎంత మాత్రం చూడం సార్, అదే బ్రహ్మాండంగా చూస్తాం సార్.
జుట్టు జుట్టు పట్టుకుంటే. అలాగే ఆ సృష్టికర్త అందరికీ ఫ్రీ will ఇచ్చాడు. అర్థమైందా? నువ్వు ఏదనుకుంటే చేయవా, నాశనం చేయడం నాశనం చేయి, కళ్యాణం అంటే కళ్యాణం చేయి, ఏది నువ్వు ఏదో చేయి, యథా ఇచ్చతి తథా కురు అనేది సృష్టి యొక్క ధర్మం. రావణుడికి ఏం కావాలి? యుద్ధమే కావాలి. యుద్ధంలో ఎవడో ఒకటి చేస్తారని తెలుసు, తెలియదేంటి?
తెలుసు సార్, ఖచ్చితంగా తెలుసు సార్.
మరి చావు లేదని కూడా తెలుసు వాడు, ధ్యాని వాడు, యోగి వాడు. చస్తాడని తెలుసు, చావు లేదని కూడా తెలుసు వాడికి. ఇంకే వాడి ఇష్టం ప్రకారం వాడు ఎందుకుంటాడు?
Correct sir.
రాముడు దశరథుడు చెప్పాడు కనుక వెళ్ళాడా, తన ఇష్ట ప్రకారం వెళ్ళాడా వనవాసానికి?
దశరథుడు చెప్పాడు కాబట్టి వెళ్ళాడు సార్.
దశరథుడి మాట వినడం ఇష్టం కనుక వెళ్ళాడు.
అవును సార్,
వినడం ఇష్టం లేకపోతే వెళ్ళి ఉండేవాడు కాదు.
తన ఇష్ట ప్రకారమే వెళ్ళాడు సార్.
తన ఇష్ట ప్రకారం వెళ్ళాడు.
అవును సార్. ఆయన చెప్పినప్పటికీ వెళ్ళ వెళ్ళకోకుండా కూడా ఉండొచ్చు.
ఈయన ఇష్టం ఉండొచ్చు, ఇష్టం లేకపోతే, కానీ ఈయన ఇష్టం ఉంది ఆయనకి.
అవును సార్, ఆయన ఇష్ట ప్రకారమే చేశారు.
సృష్టిలో ఎవడైనా చేసే తన ఇష్ట ప్రకారమే.
ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నావు నువ్వు, నువ్వు మీ ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్తున్నావు, ఎదురుగా వచ్చేవాళ్ళు ఉంటారు ఉండరా?
ఉంటారు సార్.
వాడి ఇల్లు అక్కడ ఉంది, వాడి ఆఫీస్ ఇక్కడ ఉంది. నువ్వు ఇటు నుంచి ఎటు వెళ్తున్నావు, వాడు ఇటు నుంచి ఎటు వస్తున్నాడు. నీ దారి నీది, వాడి దారి ఇద్దరు ఆపోజిట్గా వస్తున్నారు. నీ ఇల్లు అటువైపు ఉంది, వాడి ఇల్లు ఇటువైపు ఉంది. మరి ఆపోజిట్ ట్రాఫిక్ ఉంటుందా ఉండదా?
ఉంటుంది సార్, ఖచ్చితంగా ఉంటుంది సార్.
ఒకరికొకడు అడ్డే కదా.
అవును సార్.
ఆ అడ్డు ధర్మమా అధర్మమా? అడ్డు
ధర్మమే కదా సార్.
ధర్మమే. వాడి ఇల్లు ఇటువైపు ఉంది, నువ్వు నువ్వు నీ ఇల్లు ఇటువైపు ఉంది, కనుక ట్రాఫిక్ జామ్ అయింది. నువ్వు అటు వెళ్ళకుండా ఉన్నాడు, నువ్వు వాడు నీ వల్ల ఇటువైపు ఇటువైపు వెళ్ళకుండా ఉన్నాడు. నీ కారు వాడికి కారు అడ్డు వచ్చింది, వాడి కారు నీకు అడ్డు వచ్చింది. ఇది సహజం. ఇది రావణుడికి యుద్ధం ఇష్టము, ఓకే యుద్ధం చేయక తప్పదు. ఎందుకంటే రాముడికి రాముడికి సీత కావాలి. సీత అక్కర్లేకపోతే రాముడు యుద్ధం చేసేవాడు కాదు.
అవును సార్.
చేసేవాడా?
చేయడు సార్. సీత కోసమే యుద్ధం చేశారు.
యుద్ధం చేయాలా వద్దా?
ఖచ్చితంగా చేయాలి కదా సార్.
రావణుడి దగ్గర కూడా మూడు పాత్రలు ఉన్నాయి. వాళ్ళు ముగ్గురు బ్రదర్స్, కుంభకర్ణుడు, విభీషణుడు, రావణుడు. కుంభకర్ణుడు.